సోషల్ మీడియాలో స్పందిస్తారు కదా. ఇంతవరకు ఈ వార్త వస్తే ఎందుకు రాలేదు ఇక్కడికి? ఎందుకు ప్రభుత్వం స్పందించలేదు? లీగల్ విషయం అంటున్నారు. అర్ధరాత్రి పూట కాలేజీ భవనాల్ని కూలగొట్టడానికి సుప్రీంకోర్టు పర్మిషన్ ఇచ్చిందా? అర్ధరాత్రి నుండి తెల్లవారు దాకా పగలగొడతా ఉంటే ఈ ప్రభుత్వానికి, యంత్రాంగానికి కనపడలేదా? కళ్ళు మూసుకుని ఉందా? ఇదొక్కటే కాదు, ఎస్ఆర్ఆర్ కాలేజీకి సంబంధించిన స్థలాన్ని అక్కడ కబ్జా చేస్తూ ఉన్నారు. కొద్ది రోజుల క్రితమే వివాదం ఏదైనా కావచ్చు, అన్నపూర్ణ థియేటర్లో బుల్డోజర్లతో పగలగొట్టేశారు. ఈ సంస్కృతి అంటే గవర్నమెంటు కబ్జాకోరులకి, బుల్డోజర్లతో పగలగొట్టే వాళ్ళకి అండగా నిలబడతా ఉందని అడుగుతా ఉన్నా. ఇంత జరుగుతూ ఉంటే విజయవాడలో ఎంపీ ఏమయ్యారు? ఇక్కడున్న అధికార పార్టీ శాసనసభ్యులు ఏమయ్యారు? ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న బీజేపీ నాయకుడు ఏమయ్యాడు? అంటే వీళ్ళందరూ ఈ కబ్జాకోరులతో కుమ్మక్కు అయిపోయారా? లేదు, మేము కుమ్మక్కు కాలేదంటే ఎందుకు మాట్లాడట్లా? ఎందుకు చర్యలు తీసుకోవట్లా? బుల్డోజర్లతో కూలగొట్టచ్చంట, కూలగొట్టిన వాటిని చూడటానికి మాత్రం అనుమతి లేదంట. అంటే గవర్నమెంట్ ఎవరికి అండగా నిలబడతా ఉంది? అందుకే సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇది అర్బన్ ల్యాండ్ సీలింగ్ భూమి, యజమానులకి సంబంధం లేదు. ప్రైవేటు యాజమాన్యాలు గొడవ పడుతున్నాయి. అందుకే గవర్నమెంట్ స్వాధీనం చేసుకోండి, కాలేజీ నడపండి. కాలేజీకి మించినటువంటి భూమి ఉంటే ప్రజా ప్రయోజనాల కోసం వాడండి. రాజధాని కోసం నలభై నాలుగు ఎకరాలు పూలింగ్ తీసుకుంటామన్నారు రైతుల దగ్గర నుండి. నడిబొట్టునున్నటువంటి ఐదు ఎకరాల భూమి గవర్నమెంట్ ఎందుకు కాపాడలేదని అడుగుతున్నాం. అందుకే ఇప్పటికైనా సరే ఇది ప్రజా ప్రయోజనాలకు వాడాలి, కాలేజీ గవర్నమెంటే నడపాలి. విద్యార్థులు, తల్లిదండ్రులు, అధ్యాపకులు అందరు దీన్ని కాపాడాల్సిన అవసరం ఉంది. అప్పటి వరకు కూడా పోరాడతాం. ఇదంతా న్యాయ పోరాటం అనేది కుమ్మక్కై చేస్తున్నటువంటి ఒక నాటకం తప్ప ఇంకోట్లేదు. ప్రభుత్వ అండతోనే సాగుతూ ఉంది. దీన్ని అడ్డుకుంటాం, పోరాడతామని హెచ్చరిస్తా ఉన్నాం.